కావలి పట్టణంలో ప్రభుత్వ కార్యాలయాల్లో, పాఠశాలల్లో, కళాశాలల్లో రాజ్యాంగ దినోత్సవాన్ని వేడుకగా జరుపుకున్నారు. కావలి మండల పరిషత్ కార్యాలయంలో అంబేద్కర్ చిత్రపటానికి ఎంపీడీఓ శ్రీదేవి, సిబ్బంది, పంచాయతీ కార్యదర్శులు నివాళులు అర్పించారు. దళిత సంఘర్షణ సమితి ఆధ్వర్యంలో కావలి పట్టణంలోని బ్రిడ్జి సెంటర్లో అంబేద్కర్ విగ్రహానికి నివాళులు అర్పించారు. దళిత సంఘర్షణ సమితి జిల్లా అధ్యక్షులు ఎస్ మల్లి మాట్లాడుతూ అంబేద్కర్ రచించిన రాజ్యాంగాన్ని బడుగు బలహీన వర్గాలు అందరూ ఐక్యంగా కాపాడుకోవాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో యానాదుల సంక్షేమ సంఘం సమైక్య అధ్యక్షురాలు బాపట్ల సత్యవతి, నరసింహారావు, వాసు, జరుగుమల్లి విజయరత్నం పాల్గొన్నారు.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. సార్, ఈరోజు మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం వల్ల మనమందరం కూడా నూట నలభై ఐదు కోట్ల మంది మనం అందరూ భారతదేశంలో సస్యశ్యామలంగా ఉన్నాం. ఎందుకంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అని ఆయన ఈ దేశంలో పుట్టకపోతే ఈ బడుగు వర్గాల పరిస్థితి అత్యంత దారుణంగా ఉండేది. ఒక్కరికి కూడా మన హాస్టల్ పరిస్థితి ఉండేది కాదు, లేక కనీసం చదువుకోవటానికి విద్య ఉండేది కాదు, భూమి ఉండేది కాదు, భుక్తి ఉండేది కాదు. అన్ని మనకి ఈ రోజు మనం ఈ భూమి మీద ఉన్నామంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యొక్క రాజ్యాంగ ఫలితంగా. అయితే ఈ రాజ్యాంగాన్ని సక్రమంగా అమలు చేయట్లేదు. వీళ్ళు మనం అమలు చేయడానికే మనం అందరం పోరాడాలి. ఎందుకంటే రాజ్యాంగ పరంగా మనకు రావాల్సిన హక్కులు రావట్లేదు, మనకు రావాల్సిన నిధులు చేయట్లేదు. ఎవరు పార్టీకి వాళ్ళు రాష్ట్రాలు ఎస్సీ ఎస్టీలు సప్లాన్ నిధులు కానీ ఎస్సీ ఎస్టీ రాజ్యాంగ పరంగా వచ్చే మూడు వందల నలభై ఒకటో రాజ్యాంగ అధికారం ప్రకారం కేంద్రం నుంచి రాష్ట్రాలకి ఎన్నో కోట్ల రూపాయలు వస్తున్నాయి. కానీ మన ఖర్చు పెట్టకుండా వాళ్ళు వ్యక్తిగత రాజ్యాంగాన్ని అమలు చేసుకుంటున్నారు. అది ఇది చాలా ఘోరమైన విషయం. తప్పకుండా మనం అందరం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యొక్క రాజ్యాంగాన్ని మనం అందరం కూడా అమలు చేయాలి. అమలు చేసేదానికి మనం అందరం పోరాడాలి. ఎందుకంటే మనం కష్టంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం ప్రకారం అమలు కావట్లేదు, ఏ పథకం అమలు కావట్లేదు, ఏ సంక్షేమ పథకాలు రావట్లేదు, ఎవడు కూడా మనకి నిధులు రావటం లేదు. ఆ నిధులు తీసుకుపోయే వేరే వాటికి జన్మభూమి కమిటీలు కానీ వాటికని వీటికని వేరే వాటికి ఉపయోగి.
అదేవిధంగా డిబిఎస్ ఇంజనీరింగ్ కళాశాలలో డెబ్బై ఆరవ రాజ్యాంగ దినోత్సవం జరుపుకున్నారు. అంబేద్కర్ చిత్రపటానికి నివాళులు అర్పించారు. ముఖ్య అతిథిగా పాల్గొన్న ప్రొఫెసర్ దేవకుమార్ మాట్లాడుతూ పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరున భారత రాజ్యాంగం ఆమోదించబడిన రోజుగా గుర్తిస్తూ ప్రతి ఏడాది ఈ దినాన్ని దేశవ్యాప్తంగా జరుపుకుంటున్నారని పేర్కొన్నారు. ఈ రాజ్యాంగం మనకు హక్కులతో పాటు బాధ్యతలను కూడా ఇచ్చిందని, వాటిని మనం బాధ్యతగా నిర్వహించాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో కళాశాల కరస్పాండెంట్ దామిశెట్టి సుధీర్ నాయుడు, కళాశాల ప్రిన్సిపాల్ డాక్టర్ టీవీ రావు, అధ్యాపకులు, విద్యార్థులు పాల్గొన్నారు.
చాలు, ఆగండ్రా, వాళ్ళు కూడా లేస్తారు.
Having solemnly resolved to constitute India into a sovereign, socialist, secular, democratic republic and to secure to all its citizens justice, social, economic and political liberty of thought, expression, belief, faith and worship, equality, equality of status and opportunity, and to promote among it, among all, fraternity, assuring the dignity of the individual and the unity of integrity of the nation. In our constitution, okay, thank you, thank you all.
వాళ్ళను హేట్ చేయడం, రిలీజియన్స్ మధ్యలో హేట్, క్యాస్ట్ మధ్యలో హేట్, లాంగ్వేజెస్ మధ్యలో హేట్, అంటే అందరినీ వారు వేరే రకంగా చూడకూడదు. బ్రదర్హుడ్, అందరూ కూడా ఈక్వల్ అనేటువంటి ఫీలింగ్ అనేటువంటి ఉంటేనే మన కంట్రీ స్ట్రాంగ్గా ఉంటుంది. సో ఇది ఈ- ఈ ఈ కరెంట్ సిచ్యువేషన్లో మనం చాలా న్యూస్ చూస్తున్నాం. So we should be as a citizens, we should be careful enough. We have to establish brotherhood relation with all our Indians, all other Indians.
Narayana మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు పదిహేను వందల విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. ఐదు నుండి తొమ్మిది నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి మూడు వేల రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.